వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము 49వ అధ్యాయము. తరువాత యాకోబు తన కొడుకులను పిలిపించి ఇలా పలికాడు: సమకూడండి, చివరి రోజుల్లో మీకు ఏమేమి సంభవిస్తాయో అవి మీకు తెలియజేస్తాను. యాకోబు, కొడుకులారా రండి, ఆలకించండి, మీ తండ్రి ఇజ్రాయేలు చెప్పేది వినండి. రూబేను, నీవు నా పెద్ద కొడుకువు, నా బలానివి, నా శక్తి ప్రథమ ఫలానివి, ఘనతలోనూ బలములోనూ ఆధిక్యం గలవాడివి, కానీ నీళ్లలాగా అస్థిరుడివి. నీది ఉన్నత స్థాయి కాదు, ఎందుకంటే నీ తండ్రి యొక్క మంచం మీదికి ఎక్కావు, దాన్ని అపవిత్రం చేశావు. నిజంగా అతడు నా మంచం మీదకి ఎక్కాడు. షిమ్యోను లేవి అన్నదమ్ములే, వారి ఖడ్గాలు దౌర్జన్యం చేసే ఆయుధాలు. నా ప్రాణమా, వారి కుట్రలో చేరకు, నా హృదయమా, వారి సభలో చేరకు. ఎందుకంటే వారు కోపపడి మనుషులను చంపారు, వినోదంగా ఎడ్ల గుదికాళ్ళ నరం తెగ్గొట్టారు. వారి కోపం తీవ్రంగా ఉంది, వారి ఆగ్రహం క్రూరంగా ఉంది, అవి శాపగ్రస్తమైనవి. నేను వారిని యాకోబు ప్రజలలో చెదరగొడతాను, ఇజ్రాయేలులో పటాపంచలయ్యేలా చేస్తాను. యూదా, నీ అన్నదమ్ములు నిన్ను స్తుతిస్తారు. నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉంటుంది. నీ తండ్రి కొడుకులు నీ ఎదుట సాగిలపడతారు. యూదా సింహం పిల్లలాంటివాడు, నీవు చీల్చిన దాని దగ్గర నుండి వచ్చావు. సింహంలాగా ఆడసింహంలాగా పొంచి ఉంటాడు, పడుకొని తల ఎత్తుతాడు. అతన్ని రేపడానికి తెగించేవాడెవడు? షిలోహు వచ్చే వరకు యూదా దగ్గర నుండి రాజదండం పోదు, ఆయన పాదాల మధ్య నుండి అధికార దండం పోదు. ఆయనకు ప్రజలు విధేయులవుతారు. ద్రాక్ష చెట్టుకు తన గాడిదను కడతాడు, మేలి రకమైన ద్రాక్ష చెట్టుకు తన గాడిద పిల్లను కడతాడు. ద్రాక్షారసములో తన బట్టలను, ద్రాక్షల రసంతో తన దుస్తులను ఉతుకుతాడు. ద్రాక్షారసం కంటే అతని కళ్ళు గాఢమైన రంగు గలవి, పాల కంటే అతని పళ్ళు తెల్లనివి. జెబులూను సముద్ర తీరం వైపు కాపురముంటాడు. అతని ప్రాంతం ఓడలకు రేవుగా ఉంటుంది. అతని సరిహద్దు సీదోను వైపుకు ఉంటుంది. ఇశ్శాఖారు రెండు పశువుల దొడ్ల మధ్య పడుకొని ఉండే బలమైన గార్ధబం వంటివాడు. విశ్రాంతి స్థలం మంచిదని, తన ప్రదేశం రమ్యమైనదని అతనికి తోస్తుంది గనుక అతడు బరువులు మోయడానికి తన భుజం వంచుతాడు, చాకిరి చేసే దాసుడవుతాడు. దాను ఇజ్రాయేలు గోత్రాలు ఒక గోత్రంగా ఉండి తన ప్రజలకు తీర్పు చెప్తాడు. తాను గోత్ర త్రోవలో పాములాగా దారిలో గుర్రం గుదికాలను కరచి రౌతు పడేలా చేసి కట్ల పాములాగా ఉంటాడు. యెహోవా, నీవు ప్రసాదించే రక్షణ కోసం ఎదురుచూస్తున్నాను. గాదు విషయం ఏంటంటే దోపిడీగాళ్ళు అతన్ని పైబడతారు, అతడు వెనక నుంచి వాళ్ళపై పడతాడు. ఆషేరు సంగతి అంటారా? అతడి భోజన పదార్థాలు శ్రేష్టమైనవి, రాజులకు తగ్గ భక్ష్యాలు అతని దగ్గర దొరుకుతాయి. నఫ్తాలి విడుదల పొందిన లేడిలాగా ఉన్నాడు, మధురవాక్కులు పలుకుతాడు. యోసేపు ఫలవంతమైన కొమ్మలాంటివాడు, ఊట దగ్గర ఉండి దాని రెమ్మలు గోడ మీద నుండి వ్యాపించే ఫలవంతమైన కొమ్మ వంటివాడు.
వెలుకాళ్ళు అతన్ని హింసించారు, బాణాలు వేశారు, అతన్ని ద్వేషించారు. అయితే అతని విల్లు స్థిరంగా ఉంది, అతని చేతులు బలంగా ఉన్నాయి. ఇది యాకోబు యొక్క పరాక్రమశాలి అయిన దేవుని హస్తాల వల్ల అయ్యింది. ఇజ్రాయేలు యొక్క ఆధార శిల కాపరి అనే వాని పేరట అది అయ్యింది. నీకు సహాయం చేసే నీ తండ్రి యొక్క దేవుని వల్ల, నిన్ను దీవించే అమిత శక్తిగల దేవుని వల్ల అది అయ్యింది. ఆయన నీకు పరము నుండి వచ్చే ఆశీస్సులను, కింద దాగి ఉన్న జలాగాధ ఆశీస్సులను, స్తనాల గర్భాల ఆశీస్సులను అనుగ్రహిస్తాడు. నీ తండ్రి పొందిన ఆశీస్సులు నిత్యమైన పర్వతాలంత ఎత్తుగా ఉన్నాయి. అవి నా పూర్వీకుల ఆశీస్సుల కంటే గొప్పవి. ఈ ఆశీస్సులు యోసేపు తల మీద, అతని అన్నదమ్ముల్లో ప్రత్యేకమైన అతని నడినెత్తి మీద ఉంటాయి. బెన్యామీను చీల్చే తోడేలు లాంటివాడు. ఉదయం చంపిన దాన్ని తింటాడు, సాయంకాలం దోపిడి పంచి ఇస్తాడు. ఇవన్నీ ఇజ్రాయేలు 12 గోత్రాలు. వారి తండ్రి వారిని దీవిస్తూ వారితో చెప్పినది ఇదే. ఎవరి దీవెన వారికి తగినదే. తరువాత అతడు వారికి ఇలా ఆజ్ఞాపించాడు, నేను నా పూర్వీకుల దగ్గరకు పోతున్నాను. నన్ను నా పూర్వీకుల దగ్గర పాతిపెట్టాలి. హిత్తీవాడైన ఎఫ్రోను భూమిలోని గుహలో నన్ను పాతిపెట్టాలి. ఆ గుహ కనాను దేశంలోని మమ్రే ఎదుట ఉన్న మక్ఫేలా మైదానంలో ఉంది. అబ్రహాము దాన్ని, ఆ మైదానాన్ని హిత్తీవాడైన ఎఫ్రోను దగ్గర శ్మశాన భూమి కోసం కొనుక్కున్నాడు. అక్కడే అబ్రహామును అతని భార్య శారాను పాతిపెట్టారు. అక్కడే ఇస్సాకును అతని భార్య రిబ్కాను పాతిపెట్టాడు. అక్కడే నేను లేయాను పాతిపెట్టాను. హేతి జాతి వాళ్ళ దగ్గర కొనుక్కున్న ఆ మైదానాన్ని, అందులోని గుహను నేను ఉద్దేశించి మాట్లాడుతున్నాను. యాకోబు తన కొడుకులకు ఇలా ఆజ్ఞాపించడం చాలించి మంచం మీదికి తన కాళ్ళు ముడుచుకొని ప్రాణము విడిచి తన వారి దగ్గరకు చేరాడు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.